బాధలతో వచ్చారు. అనేక దెబ్బలంటే అనేక ఖర్చులతో 100% అనారోగ్యం పాలైనారు. అలానే భూమి కూడా 100% పేషెంట్ అయింది భూమి కూడా. ఇవన్నీ కూడా పూడ్చుకోవడానికి మనము 100% సేంద్రియ సేద్యం చేయాలి. అప్పుడే మనము మళ్ళీ ఆరోగ్యం వైపు పరుగెడతామని. మరి ఇప్పుడు ప్రకృతి యొక్క ఒడిలో పక్షుల కిలకిల రావాలు వినబోతున్నారు. ముఖ్యంగా ఎవరైనా శ్రావ్యంగా పాడితే ఒక పక్షి యొక్క స్వరంతో పోలుస్తారు ఆ గొంతును. ఏ పక్షి అది? కోయిల. ఇలా గాని ఇలా కోయిల, కిలకిల కోకిల. ఇప్పుడు కోకిల యొక్క ధ్వనిని మీరు వినబోతున్నారు. ఇది కోయిల యొక్క ధ్వని. ఇంకో అదే పక్షే కుహు కుహు అంటుంది. చూడండి ఎంత శ్రావ్యంగా పక్షుల యొక్క కిలకిల. పచ్చదనం ఎక్కడ ఉంటుందో మనిషి వెచ్చదనంగా బతకగలుగుతాడు. అందుకొరకే ఇప్పుడు మా దగ్గర గడ్డి ఆవుల కొరకు, ఆవులు గేదెలు అన్నిటికి కూడా గడ్డి దొరుకుతుంది, న్యాచురల్గా దొరుకుతుంది, మందు లేకుండా వేసి పండించేది. అదే జింజువా గడ్డి, హీరామణి గడ్డి, ఈ రెండు రకాలు మన దేశవాళీ రకాలు. ఇంకోటి కాండి గడ్డి కూడా ఉంది మన దేశవాళిది. ఇవి కాకుండా ఒక 20 రకాల గడ్డి పేర్లు. కాండి ఉంది, red Napier, smart Napier, Taiwan giant king, Hiramani, తర్వాత జూరి, అస్సాం గడ్డి, ఈ విధంగా రకరకాలైనటువంటి గడ్డి విత్తన స్టెమ్స్ మా దగ్గర దొరుకుతాయి. ఎవరైనా రైతులు కావాల్సిన వాళ్ళు సంప్రదించవచ్చు. అయితే దీనిలో భాగంగా మనము మన యొక్క బాడీ గాడి తప్పింది, మన బాడీ గాడి తప్పింది. ఎందుకొరకు గాడి తప్పిందంటే పాడి లేనందుకు, పాడిని మనము తీసేసినందుకు గాడి తప్పింది ఈ బాడీ. మళ్ళీ ఈ బాడీ గాడిలోకి రావాలంటే పాడి ఉండాలి, గోమాతలను మనం పెంచుకోవాలి. ఇది మా యొక్క కాన్సెప్ట్ అన్నమాట. ఓకే, ఈ ఛాన్స్ ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు. నెంబరు 9666 9666 128017, 9666128017. పేరు టి గణపతి రెడ్డి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.